ఓం శ్రీ జగన్మాత్రే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు మే నెల ఒక్క నెల జాతకము మీనరాశి వాళ్ళది. అంటే ఒక్క మే నె ఒక్క నెల జాతకం ఇది. మీనరాశి వాళ్ళకు స్త్రీ సహాయకారులతో లాభం పొందుతారు. మీ స్త్రీల వల్ల మీకు సహాయంతో లాభం పొందుతారు. పలుకుబడి పలుకుబడి ఉన్న వాళ్ళతో బంధం ఏర్పడుతుంది. ఆర్థిక వృద్ధి కలుగుతుంది. గ్రహ గృహ అవ అవసరాలకై ఖర్చు చేస్తారు. వార్తా వాణిజ్యం చేయు వారికి అభివృద్ధి కలుగుతుంది. క్రీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ నెల మీనరాశి వాళ్ళు మే నెల మీనరాశి వాళ్ళ జాతకం మంచిగా ఉంది. మీకు గొప్ప వాళ్ళు పరిచయం అయ్యి గృహంకు సంబంధించిన కొన్ని ఖర్చులు జరుగుతాయి అంట. అభివృద్ధి కూడా ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు కూడా ఉంటుంది. చాలా బాగుంది మీకు. మీకు ఇంకా మంచిగా ఉండాలంటే శివాలయ దర్శనము, ఏ దేవుళ్ళ దర్శనం చేసుకున్నా పర్వాలేదు. మీకు ఇంకా ఇంకా వేరే సమస్యలు ఎటువంటి బాధలు ఉంటే మీరు తప్పకుండా మీరు శివాలయ దర్శనం చేసుకోండి. నవగ్రహ ప్రదక్షిణ మంగళవారం కానీ శనివారం కానీ చేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. తర్వాత మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే నా కామెంట్ బాక్స్లో మీ నంబర్ ఇస్తే మీకు ఎటువంటి పరిష్కార పరిష్కారం కావడానికి మీకు మంచి పండితులతోని మీకు మాట్లాడడం కానీ మీ పరిష్కారము చేయడం జరుగుతుంది. మీ ఇబ్బందులకు కానీ ఎటువంటి అలా చేయడం వల్ల మీకు సమస్యలు తీరి మీరు ఏమనుకుంటున్నారో వాటి కోసం మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఓం సర్వేశ్వరాయ నమః. మీనరాశి వాళ్లకు మే ఒక నెల జాతకం ఇలా ఉంది.